మరి దీన్ని మన ఇంజనీరింగ్ కళాశాలకు మార్చేటువంటి మన అధికారులు, అదేవిధంగా మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ నిర్ణయం వెంటనే దీని వివరణను మరి వెనుకకు తీసుకోవాలి. మా ఎస్సీ హాస్టల్ అనేది గత నలభై సంవత్సరాల నుంచి మా ఎస్సీ బాలికల హాస్టల్ ఇది. గురుకుల హాస్టల్ లేకముందు, మరి అనేక పాఠశాలలు లేకముందు, గురుకుల హాస్టల్ లేకముందు మరి ఇక్కడ ఈ నివాస స్థలం మేము హుస్నాబాద్లో గత కొన్ని సంవత్సరాల క్రితం ఇది మేము పోరాట చేసుకున్నటువంటి గురుకుల హాస్టల్ ఇది. కాబట్టి ఈ మరి హాస్టల్ను మరి గృహ వసతి గృహాన్ని వెంటనే దీన్ని మా పిల్లలను గ్రామ గ్రామాన మరి వెళ్ళి బాలికల హాస్టల్లో మరి యథావిధంగా ఉంచాలి. ఇంజనీరింగ్ కళాశాల పిల్లల్ని ఇక్కడ ఉంచుకుంటే అత గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా గోదంగడ్డ కాడ ఎస్సీ బాలుర హాస్టల్ ఉండే, దాన్ని కూడా బీసీ హాస్టల్గా మార్చడం జరిగింది. కాబట్టి మంత్రి గారు, అధికారులు వెంటనే దీన్ని వెనుకకు తీసుకొని మా ఎస్సీ బాలికల హాస్టల్ మళ్ళీ యథావిధిగా ఉండాలి. ఎందుకంటే ఎస్సీ మళ్ళీ ప్రభుత్వ బాలుర కళాశాల అని మనం పెట్టడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు, మా డీడీ మేడం గారు, మా social media D D madam, collector గారు వెంటనే దీన్ని వెనుక తీసుకొని మా పిల్లలకి అదేవిధంగా ఇప్పుడు ఎస్సీ గురుకుల హాస్టల్లో కూడా ఉన్నటువంటి పాఠశాలలు కూడా నడుస్తున్నాయి. కాబట్టి వెంటనే ఏదంటే వసతి గృహాల మరి బీసీ హాస్టల్ కూడా ఉన్నాయి, వాటిని మా హాస్టల్ మాత్రమే దీన్ని వినియోగించుకోవాలి, వేరే హాస్టల్కు మార్చకుండా దయచేసి దీన్ని వెనుక తీసుకోవాలని చెప్పుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ పాఠశాలలో చదివినటువంటి ఈ హాస్టల్లో ఉన్నటువంటి చాలామంది ఉపాధ్యాయులు అయినరు, కలెక్టర్లు అయినరు, మరి లాయర్లు అయినరు. కాబట్టి ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ మా వసతి గృహాన్ని మాకే ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై.
జై భీమ్.